అందరికీ నమస్తే నొల్లా, welcome to saaf seeda muchata. నీళ్ల మంత్రి కమ్ము కోపన్ మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి సారు హుజూర్నగర్లో ఉన్న సబ్ జైలుకు పోయిండు. అగో ఎన్నెల్లేంది అటు దిక్కేందుకు బాయ్? ఓ దిక్కు srisailam dam కాడ చెట్టుకు పదనొచ్చి మొత్తం ఊరుస్తుంది. ఆడున్న కరెంటు కంపెనీ కొంప మునిగేటట్టున్నదని అందరు పరశాన్ పరశాన్ అవుతుంటే అది కూడా పట్టించుకోకుండా ఆడికెందుకు పోయిండో చూద్దాం పాండ్రి. వారం దినాల సంధి వాటర్ లీక్ అవుతున్నా కానీ srisailam ఎడమ కాలువ గట్టు మీద వారం దినాల సంధి నీళ్ళు లీక్ అవుతుంటే ఆ నీళ్ళు అట్లనే గారుతుంటే ఎప్పటికైనా చెత్తు నిలువకు నిలువు కూలి ప్రమాదమే ఏర్పడతట్టుందని తెలిసిన వాళ్ళు చాలా మంది అంటున్నా కానీ వాటర్ మినిస్టర్ అయిన ఉత్తమ్ కుమార్ రెడ్డి సారు ఎరుకుండు కూడా ఉత్తగా గప్చుప్ సాంబార్ బుడ్డి కామూష్ అన్నట్టు తెలిసినా తెలియనట్టు ఉంటుండా అంటే ఏమో ఆయన వాలకం చూస్తుంటే అట్లనే ఉన్నది. నీళ్ళ మంత్రి అయినా ఆయనకి ఏ లీకులు ఏడ షాకులు వస్తాయో తెలియకుంటుంటుందా? ఆడొక్క దగ్గరనే కాదు రాష్ట్రంలో కూడా కోపన్ కారట్లు ఎప్పుడు ఇస్తారు అని ఎదురు చూస్తుంటే కూడా అవిటి గురించి కూడా గెలిచి ఏడాది అవుతున్నా ఎప్పుడు ఇస్తారు అని అడిగినప్పుడల్లా ఇత్తం ఇత్తం అనుడే ఉన్నది కానీ ఇచ్చింది లేదు. ఎందుకు కాంగ్రెస్ సర్కార్ను ఏలు వల్లకు తెచ్చినామని తెలంగాణ ప్రజలు నెత్తుకొట్టుకుంటాండ్రు. మార్పు అంటే మామూలు మార్పు రాలేదు కదా. వంద రోజులలోనే అమలు చేస్తామన్న ఆరు గ్యారెంటీలు పురాగా అమలు కాకపాయే. హాస్టళ్లలో ఫుడ్ పాయిజన్ కేసులై యాభై ఏడు మంది దాకా పిల్లల పానాలు వాయ్. అల్లు అర్జున్ కేసు మీద పెట్టిన కాయిసులా చచ్చిపోయిన బడి పిల్లల పానాల మీద పావుల వంతు కూడా వాకున్నా పైసమందం పెట్టకపాయే. పేరుకు మెస్సు ఛార్జీలు పెంచుతున్నాం, మెనువుల మార్పు తీసుకొస్తున్నామని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి చెప్పినా పౌర సరఫరాల నుంచి వచ్చే రేషన్ ఉప్పుపప్పుల హాస్టళ్లకు మంచి రాక అన్యాలంగా పానాలు వాయ్. అవన్నీ చక్కదిద్ది మళ్ళా జరగకుండా చూడవలసిన మంత్రి ఉత్తమ్ కుమార్ జైళ్ళకి ఎందుకు పోయిందంటే వాళ్ళతోని కలిసి తినేదందుకు, కష్టాలు తెలుసుకునేదందుకట. ఎట్లున్నది ముచ్చట? కూట్ల రాయి తీయలేనోడు ఎట్ల రాయి తీస్తా అన్నాడట. అట్లనే లేదు, ఉత్తమ్ కుమార్ రెడ్డి ముచ్చట కూడా గట్లనే ఉన్నదంటారు ఈ ముచ్చట ఎరికైన చాలా మంది.